మా వాడికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. వాడు వంటల గురించి జనాలు ఏమనుకుంటుండో వాడిని అడుగుదాం. రవ్యా, ఏం చేస్తున్నావురా?
నేను టమాటా కూర అట్టట కలబెడతావా?
కలబెడుతున్నావా? నీ వంటల గురించి జనాలు ఏమనుకుంటున్నారో తెలుసా?
తెలీదు బ్రో, ఏదన్నా అయితే ఏమనుకుంటారు చెప్పు బ్రో.
మీ బావ ఒక ఆయన ఉండవు, లక్కవరం నుంచి ఫోన్ చేసి మరల్లా ఉప్పు వేసుకో, కారం వేసుకో, పసుపు వేసుకో, ఇదే అర్థమవుతుందంట. నువ్వు పెట్టేటప్పుడు బీరెడ్డి యూట్యూబ్ ఛానల్లో బీరెడ్డి 20/10 కొద్దిగా వివరంగా చెప్పి చెయ్యి. మాకు ఏం అర్థం కాల. ఉప్పు వేసుకో, కారం వేసుకో, అదే చెప్తున్నారా. ఇంకొక ఆయనేమో బెంగళూరు నుంచి ఫోన్ చేస్తాడు. ఒరే ఒరే ఏందిరా, నాకు తెలియదు వంట చేసేది, నాకు తెలియదు అది ఏందిరా వాడు బీరెడ్డి 24/10. ఆయన మనిషి ఉండేది ఇంత, ఆయన కట్టే బిల్డింగ్లు అంతా. What a vision, what a thought. పిచ్చోళ్ళు అయిపోయింది మా వాళ్ళంతా.